గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా director shankar దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కినటువంటి చిత్రమే game changer. game changer రిలీజ్కి రెండు తలనొప్పులు ఉన్నాయి అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తున్న నేపథ్యంలో ఆ రెండు తలనొప్పులు ఏంటి అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
game changer చిత్ర విడుదలకి రెండు తలనొప్పులు ఉన్నాయి అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తూ ఉంది. ఇంతకీ ఆ రెండు తలనొప్పులు ఏంటి, అసలు ఏం జరుగుతోంది?
game changer. సో నిజంగా రామ్ చరణ్ కెరీర్కి ఏమైనా గేమ్ చేంజర్ అవుతుందా అని ఆయన ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే RRR తర్వాత ఆయన సోలో హీరోగా యాక్ట్ చేసినటువంటి సినిమా కాబట్టి ఖచ్చితంగా అభిమానులే కాకుండా సాధారణ ప్రేక్షకులు కూడా చాలా దాని మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు.
అవును, భారీ అంచనాలు అయితే ఉన్నాయి.
ఒకటేమో dil raju ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి సినిమా, ఇంకొకటి టాప్ డైరెక్టర్ అయినటువంటి శంకర్ తెలుగులో స్ట్రైట్గా డైరెక్ట్ చేసినటువంటి ఫస్ట్ ఫిలిం. సో ఇన్ని విశేషాలు ఈ సినిమాకు ఉండటంతో అసలు బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలా ఉంటుంది ఏంటి అనే క్యూరియాసిటీ అయితే చాలా ఎక్కువగా ఉంది. పైగా ఏంటంటే ఇందులో రామ్ చరణ్ డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నాడు తండ్రి కొడుకులుగా. ఒక ఆయన తండ్రి క్యారెక్టర్ ఏమో రైతు క్యారెక్టరు, కొడుకు క్యారెక్టర్ ఐఏఎస్ ఆఫీసర్, సో కలెక్టర్గా అంటున్నాడు. కలెక్టర్ నుంచి మళ్ళీ సీఎంగా కూడా మారతాడని కూడా ఈ మధ్య ఒక లీక్ వచ్చింది. మరి అది ఆ క్యారెక్టర్ని ఎలా డిజైన్ చేశారు ఏంటి, RRRలో ఎంత పవర్ఫుల్ క్యారెక్టర్ చేశాడో మనం చూసాం. సో ఈసారి ఆ స్థాయిలోనే ఉండాలి, దానికి మించన్న ఉండాలి అని అందరూ కూడా ఫ్యాన్స్ అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. పైగా ఏంటంటే at the same time RRRలో మరో హీరో అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమాతో వచ్చి హిట్ కొట్టాడు. సో ఇప్పుడు నెక్స్ట్ అందరి చూపు కూడా రామ్ చరణ్ మీద ఉంది. ఈ మధ్యలో ఆయన చేసినటువంటి ఆచార్య బ్యాక్ ఫైర్ అయింది. సో ఆయన అరగంట క్యారెక్టర్ చేసినప్పటికీ కూడా సో అది డిజాస్టర్ అవటం, కాకపోతే ఏంటంటే చిరంజీవి టైటిల్ రోల్ అవటం వల్ల ఈయన కొంచెం బతికిపోయాడని చెప్పుకోవాలి రామ్ చరణ్. సో ఇప్పుడు ఈయన హీరోగా చేసినటువంటి సినిమా ఇన్నేళ్ల తర్వాత రిలీజ్ అవుతూ ఉంది. అది ఎప్పుడు 2021 అంటే 22, 23, 24 ఈ 3 సంవత్సరాల్లో రామ్ చరణ్ సినిమా లేదు హీరోగా, సోలో హీరోగా. సో ఇప్పుడు 24 మొదట్లో ఆయనే బోడీ కొట్టబోతున్నాడు, సంక్రాంతి సినిమా రేసుకి బోడీ కొట్టబోతున్నాడు. సరే, మరి ఈ వచ్చిన పాటలు ఇవన్నీ ఏవైతే అంటే పర్వాలేదు, బాగానే ఉన్నాయి. మ్యూజిక్ అయితే తమన్ మ్యూజిక్, సో పాటలన్నీ కూడా చెప్పుకోదగ్గ రీతిలోనే ఆదరణ పొందాయని చెప్పుకోవాలి యూట్యూబ్లో.
మరి 10వ తేదీ వస్తున్నటువంటి ఈ సినిమాకి సంక్రాంతికి వస్తున్నటువంటి మరో రెండు పెద్ద సినిమాల నుంచి మొదటి తలనొప్పి పొంచి ఉంది అనేది ఒక పాయింట్ నడుస్తూ ఉంది.
ఓకే
సో అందులో ఒకటి సంక్రాంతి హీరోగా పేరు పొందినటువంటి బాలకృష్ణ, నందమూరి బాలకృష్ణ, ఆయన డాకు మహారాజ్ అనే సినిమాతో వస్తున్నాడు 12వ తేదీ. దానికి బాబీ డైరెక్టరు. సితార ఎంటర్టైన్మెంట్స్ లాంటి ఒక ప్రతిష్టాత్మక చిత్ర నిర్మాణ సంస్థ, ఇప్పుడు బాగా రైజింగ్లో ఉన్నటువంటి ఒక బ్యానర్ నుంచి వస్తుంది. సో ఈ మధ్యకాలం చూస్తే ఇటు Dil Raju కి ఆయన ప్రొడ్యూస్ చేసినటువంటి సినిమాలు చాలా వరకు అసంతృప్తి కలిగించాయని చెప్పాలి. ఇంకోవైపు సితారా వచ్చేటప్పటికి
డిస్ట్రిబ్యూటర్గా ఆయన ఈ మధ్య కాలంలో సక్సెస్ అవుతూ వస్తున్నారు, కానీ ప్రొడ్యూసర్గా మాత్రం ఆయన కొన్ని లాసులు తప్పడం లేదు అనేటువంటి వార్తలు మనం చూసాం.
వస్తున్నాడు, కానీ నిర్మాతగా ఎస్. మరోవైపు సితారా చూస్తేనేమో వరుస హిట్లతో దూసుకుపోతూ ఉంది. అది యాక్చువల్గా వాళ్ళు మెయిన్ బ్యానర్ వచ్చేసి హారిక అండ్ హాసిని క్రియేషన్స్, దాని నుంచి వచ్చినటువంటి సిస్టర్ కన్సర్న్గానే దాన్ని భావిస్తూ ఉంటారు సితారాన్ని. కానీ సితారా వరుస విజయాలతో అదేంటంటే ఓన్లీ త్రివిక్రమ్ డైరెక్ట్ చేసే సినిమాల్ని ప్రొడ్యూస్ చేస్తుంది హారిక అండ్ హాసిని. ఇది మిగతా అన్నిటితో కూడా అన్ని అంటే అదర్ దాన్ త్రివిక్రమ్ డైరెక్ట్ చేసే ఎవరైనా వేరే వాళ్ళు డైరెక్ట్ చేసే ప్రతి సినిమాని సితారా బ్యానర్ కింద చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సినిమాలు ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి అంటే సూపర్ యాక్టివ్గా ఉన్నటువంటి బ్యానర్స్లో సితారా ఒకటి. పైగా మిగతా బ్యానర్లతో పోల్చుకుంటే ఈ మధ్య కాలంలో అత్యధిక సక్సెస్ రేటు ఉన్నటువంటి బ్యానర్గా కూడా పేరు పొందింది. సూర్యదేవర నాగవంశి ఆధ్వర్యంలో దూసుకుపోతూ ఉన్నది. చిన్న సినిమాలు, మోడర్న్ మీడియం బడ్జెట్ సినిమాలు, అలాగే పెద్ద బడ్జెట్ సినిమాలు, అన్ని రకాల సినిమాలను కూడా అది ప్రొడ్యూస్ చేస్తూ ఉంది. ఆ సినిమా ఒక థ్రెట్ అనుకుంటే సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ఇంకో పెద్ద థ్రెట్గా కనిపిస్తూ ఉంది.
ఓకే.
సో అదేమో అనిల్ రావిపూడి, పైగా తనకి అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ తోటి అతను దాన్ని ప్రమోట్ చేస్తున్న విధానం కూడా జనాలు బాగా అట్రాక్ట్ చేస్తూ ఉంది. బాగా దాని పేరే సంక్రాంతికి వస్తున్నాం. రీసెంట్గా శ్రీనివాస్ రెడ్డి తోటి కలిసి ఆయన చేసినటువంటి ఒక ప్రోమో అది చాలా బాగా వెళ్ళిపోయింది, సక్సెస్ అయింది.
సక్సెస్ అయింది కూడా, వ్యూహం.
సో అంటే జనాలు ఏంది ఈ అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్నాం వస్తున్నాం అని చెప్తున్నాడు, కానీ ఎప్పుడు వస్తున్నాడు చెప్పట్లేదు అని చెప్పేసి కొంతమంది కర్రలు పట్టుకొని వస్తారు.
సినిమా పేరేందో చెప్పట్లేదు అసలు.
వస్తే శ్రీనివాసరెడ్డిని కూడా ఎందుకు వస్తున్నారు ఏంటంటే ఎప్పుడు వస్తుందా మీ సినిమా తీస్తున్నాడు కదా అనిల్ రావిపూడి అంటే సంక్రాంతికి వస్తున్నాం అంటాడు అని శ్రీనివాసరెడ్డి. వాళ్ళు మళ్ళీ కొట్టబోతారు, అరే సినిమా పేరే సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పి చెప్పడం. ఇదంతా కూడా వెనక నుండి బ్యాక్గ్రౌండ్లో ఇద్దరు హీరోయిన్లు ఐశ్వర్య రాజేష్ అలాగే మీనాక్షి చౌదరి, వాళ్ళిద్దరు కూడా దాంట్లో పాలు పంచుకున్నారు.
మీనాక్షి చౌదరి.
అది పెద్ద హిట్ అయింది ఈ మధ్య ప్రోమో. సో అంటే అతను డిఫరెంట్గా ఆలోచించే విధానం అది. పైగా తను కరెక్ట్గా ఫ్యామిలీ ఆడియన్స్ని టార్గెట్ చేసిన సినిమా కావటం అది.
ఫ్యామిలీ హీరోగా వెంకటేష్కు ఉన్నటువంటి హిస్టరీ కూడా, ఒకప్పుడు F2 అనే సినిమా ఇద్దరు కాంబినేషన్, అనిల్ రావిపూడి వెంకటేష్ కాంబినేషన్ వచ్చిన సినిమా. ఇక శంకర్ అంటే మనకు తెలుసు కదా, ఒక పాటకే 10 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు కూడా ఖర్చు పెట్టేటువంటి తత్వం ఉన్నటువంటి వ్యక్తి ఆయన. ఎక్కడా కూడా ఆ లావిష్నెస్ తగ్గకూడదు.
అవును.
సో ఇలా సంక్రాంతి ఇప్పుడు రాబిన్ హుడ్ అనే సినిమా కూడా యాక్చువల్గా అది 25 ఆ టైంలో రావాల్సిన సినిమా అది, నితిన్ది. సో అది సంక్రాంతికి వాళ్ళు పోస్ట్పోన్ చేసుకున్నారు. ఇంకా డేట్ అనేది ఇంకా మనకు ముందుకు రాలేదు. కానీ అది కూడా వస్తే గేమ్ చేంజర్కి ఇంకొక పోటీ కూడా తయారైనట్టు. ఇలా బాక్స్ ఆఫీస్ దగ్గర గేమ్ చేంజర్కి ఇప్పుడు సోలో రిలీజ్ కాదు అది. కాకపోతే ఒక్క ప్లస్ ఏంటంటే సంక్రాంతికి వచ్చినప్పుడు అందరూ కూడా మూడ్ అంతా కూడా చాలామంది ఎంటర్టైన్మెంట్ కోరుకుంటూ ఉంటారు, థియేటర్కి వెళ్ళే మూడ్లో ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే సంక్రాంతి సీజను సినిమాలకి చాలా బెస్ట్ సీజన్ అని చెప్పుకుంటూ ఉంటారు. అదొక్కటి తప్ప సో వీటన్నిటినీ కూడా పోటీకి తట్టుకొని ఒకవైపు డాకు మహారాజు లాంటి యాక్షన్ సినిమా, ఇంకోవైపు ఏమో సంక్రాంతికి వస్తున్నాం అంటే ఒక ఫ్యామిలీ సినిమా, ఈ రెండింటి తలనొప్పి నుంచి అది ఎట్లా బయటపడుతుంది అనేది ఒకటి ఆ రెండు సినిమాలు. ఇంకొకటి సోషల్ మీడియా నుంచే వస్తున్నటువంటి తలనొప్పి.
ఏంటి సార్ ఆ తలనొప్పి?
ఏంటి ఆ సోషల్ మీడియా తలనొప్పి అంటే, ఈ మధ్యకాలంలో మనకు తెలుసు mega fans versus Allu army అన్నట్టుగా ఎట్లా తయారైపోయిందో చూసాం. సో ఇందులో మెగా ఫ్యాన్స్ పుష్ప 2 సినిమా రిలీజ్కి వస్తున్నప్పుడు వాళ్ళు దాని గురించి ఎంత నెగిటివ్గా సోషల్ మీడియాలో వ్యాఖ్యలు చేశారు, దాన్ని ప్రాపగండా చేశారు. సో విపరీతమైన అంటే ట్రోల్ చేయటం కానివ్వండి, చాలా నెగిటివ్గా చేశారా అనేది ఒక వాస్తవంగా చెప్పుకుంటూ ఉంటారు. అలాగే ఈవెన్ దేవర సినిమా వచ్చేటప్పుడు కూడా ఎవరైతే రామ్ చరణ్ ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళు దానికి నెగిటివ్గా చేశారు అని చెప్పేసి బాగా అప్పుడు కూడా అంటే Ram Charan fans versus junior NTR fans అన్నట్టుగా సోషల్ మీడియాలో ఒక యుద్ధం నడిచింది.
కానీ అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యి మధ్యంతర బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత ఇటు మెగా కుటుంబానికి సంబంధించినటువంటి మెయిన్ మెయిన్ హీరోలు అంటే స్టార్ హీరోలు అయినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారిని, నాగబాబు గారిని ఇలా వరుసపెట్టి కలుస్తున్నటువంటి నేపథ్యంలోనే ఆ రెండు కుటుంబాల మధ్య ఉన్నటువంటి కలహాలకు ఫుల్ స్టాప్ పడినట్టే అనేటువంటి వార్త కూడా వచ్చింది. ఈ నేపథ్యంలో కూడా ఇప్పుడు అల్లు కుటుంబానికి చెందినటువంటి అభిమానులు అలాగే మెగా అభిమానులు మళ్ళీ ఇప్పుడు గేమ్ చేంజర్ మూవీని వేదికగా చేసుకొని ఈ ట్రోల్స్కి పాల్పడేటువంటి అవకాశం ఉందా? అది తలనొప్పిగా మారబోతుందా నిజంగా?
ఖచ్చితంగా నిజంగానే, అంటే కుటుంబం ఎలా ఉన్నా, హీరోలు ఎంత సఖ్యతతో ఉన్నా మనకు తెలుసు హీరోలు అందరూ కూడా ఒకరొకరు స్నేహంగానే ఉంటారు.
అంటే ఏం చెప్తారు?
కానీ వారు మాత్రం ఫ్యాన్స్ వారు మాత్రం నడుస్తూనే ఉంటుంది అది. సో ఇప్పుడు ఆయన చిరంజీవి గారు, నాగబాబు గారు అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళినా, ఈయన అక్కడ కోర్టుకు వెళ్ళి ఉంటే ఇక్కడికి వెళ్ళారు. తర్వాత రోజు ఆయన బయటకు వచ్చేసిన తర్వాత వాళ్ళిద్దరి ఇళ్ళకి ఈయన వెళ్ళాడు, మనం చూసాం.
అయినప్పటికీ కూడా సో ఆ మధ్య సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఫ్యాన్ వార్స్ మాత్రం ఆగట్లేదు. సో వాళ్ళు మాత్రం అలాగే ఉండారు, యుద్ధం నడుస్తూనే ఉంది. ఇప్పుడు వీళ్ళు కూడా అల్లు ఆర్మీ కూడా బదులు, ఎందుకంటే పుష్ప 2కి వాళ్ళైతే మెగా ఫ్యాన్స్ ఏదైతే చేశారో దానికి బదులు తీర్చుకుంటాం అన్నట్లుగా వీళ్ళు కూడా అవన్నీ కూడా సోషల్ మీడియాలో ఆ ట్రోల్ చేయడం మనం కనిపిస్తూ ఉంది. సో మరి సోషల్ మీడియాలో ఒకవైపు ఆ తలనొప్పి, ఇంకోవైపు ఇటు బాక్స్ ఆఫీస్ దగ్గర ఇది వేరే పోటీ, సినిమాల నుంచి వస్తున్నట్టు పోటీ, ఈ రెండు తలనొప్పులతోటి గేమ్ చేంజర్ అనేది మరి ఏ స్థాయిలో విజయం సాధిస్తుంది, ఏంటి, వీటిని దాటుకొని, ఈ అడ్డంకులను దాటుకొని ఎలా ముందుకెళ్తుంది అనేది ఇప్పుడు అందరిలో కూడా ఆసక్తిని కలిగిస్తున్నటువంటి ఒక విషయంగా చెప్పుకోవాలి. సో ఏదేమైనప్పటికీ కూడా డబుల్ రోల్ ఏదైతే చేశాడో రామ్ చరణ్, సో తనలో ఉన్నటువంటి వర్సటాలిటీ కూడా ఒక యాక్టర్గా ఆ వర్సటాలిటీని శంకర్ చాలా బాగా ఎక్స్ప్లోర్ చేశాడు అని చెప్పేసి మనకి ఇన్సైడర్స్ నుంచి వినిపిస్తున్నటువంటి ఒక టాక్. సో అది జనాలకి నచ్చుతుందా లేదా, మిగతా సినిమాల పోటీని దాటుకొని నెంబర్ 1 సంక్రాంతి విన్నర్గా నిలుస్తుందా, మరోవైపు ఇటు సోషల్ మీడియాలో సో దాన్ని ఎలా తట్టుకుంటుంది, ఆ నెగిటివిటీని ఎలా తట్టుకొని ముందుకెళ్తుంది, సో ఇవన్నీ కూడా మనం వేచి చూడాల్సినటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు.
Okay okay sir, thank you so much.
Thank you.